నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. గుండె జబ్బులకి ప్రధాన కారణము షుగరు, బీపీ, అధిక కొలెస్ట్రాల్ అని చెప్తారు. గుండె జబ్బులు అంటే నా దృష్టిలో హార్ట్ అటాక్స్ గురించి. సో హార్ట్ అటాక్ రావడానికి కారణం sugar, B P, cholesterol. Sugar, B P, cholesterol ఎందువల్ల వస్తున్నాయి అంటే మనం తినే తిండిలో తేడాలు ఉన్నాయి, మనం ఎక్సర్సైజ్ సరిగా చేయడం లేదు అని చెప్తున్నారు. సో ఈ రెండింటి వల్ల నిజంగా చెప్తే మనకి అధిక బరువు ప్రధాన కారణంగా అర్థమవుతుంది. సో అది బరువు తగ్గడం ఎట్లా అన్న వాటిల్లో అందరూ చెప్పేవి రెండే, మీరు తినే తిండిలో మార్పు చేసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. ఈ ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడం అనేది కొంతవరకు మన చేతిలో ఉంది. తిండిలో మార్పు వరకు వచ్చేసరికి చాలామందికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. ఎందువల్ల? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టాయిష్టాలు ఉంటాయి, వాళ్ళు పెరిగే వాతావరణం బట్టి కానివ్వండి. సో వీటి వల్ల వాళ్ళకి కొంతమందికి ఇష్టమైనవి వదులుకోవడం అనేది ఎంతో కష్టతరమైన విధంగా వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సో ఒకటి. రెండవది, వాళ్ళు ఇష్టమైనవి వాళ్ళు డిలే చేసినప్పుడు వచ్చేటటువంటి ఆకలి ఎలా నియంత్రించుకోవాలి, సో ఆకలిని కంట్రోల్ చేయడం ఎట్లా అనేటటువంటి దాన్ని గనక మనం మాస్టర్ చేసినట్లయితే మనకి అదే ఆకలిని మనం ఎలాగ మాడిఫై చేసుకోవాలి, ఆకలిని ఎలా డీల్ చేయాలి అన్నటటువంటి తెలుసుకోవడం అనేది ప్రధానమైనటువంటి స్కిల్గా మనం తెలుసుకోవాలి. ఇకపోతే ఈ ఆకలి ఎందుకు వస్తుంది అదేమిటి తెలుసుకోవడం వల్ల మనకు ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పేసి మనం దీంట్లో గ్రహించాలి. సో ఆకలి అంటే ఏమిటి? ఆకలి అనేది మన శరీరం మనకి ఏం చెప్తోంది? ఆకలి టైంలో రోజు ఈ టైంలో నాకు తిండి వేస్తున్నావు, ఇప్పుడు తిండి వేసే టైం వచ్చింది అని మాత్రమే చెప్తోంది అని గ్రహించాలి. సో ఆకలి వేయడం వేసినంత వెంటనే తిండి తినేయాలి అని కాదు, ఆకలి అనేది ఒక అలవాటు మాత్రమే అనేటటువంటి గ్రహించడం ఎంతో ముఖ్యం. దీన్ని పావ్లోవియన్ రిఫ్లెక్స్ అనేది ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు రష్యాలో. ఒక పావ్లోవ్ అనేటటువంటి సైంటిస్ట్. ఆయన ఏం చేశాడు, ఒక కుక్కను తీసుకున్నాడు. ఆ కుక్క పొట్టలో ట్యూబ్ పెట్టి దాన్ని ఒక ట్రైన్ చేశాడు. ఏమిటి, గంట కొడతాడు, తిండి పెడతాడు. సో ప్రతిసారి గంట కొట్టి తిండి పెట్టేసరికి ఆ కుక్కకి ఏమైంది, గంట కొడితే తిండి వస్తుంది అని కుక్కకి అలాగా ట్రైన్ చేశాడు. ఒకరోజు గంట కొట్టాడు, తిండి పెట్టల, కానీ పొట్టలో ఈ రసాయనాలు ఏవైతే అవి సెక్రేట్ అవడం గమనించాడు అతను. అంటే ఏంటి, ఆకలి వేయడం అనేది టైం ప్రకారము ఆకలి వేస్తుంది, మనం అలవాటు చేసేదాన్ని బట్టి. మనం టైం మారిస్తే ఆకలి వేయదు సరిగదా, శరీరం రియాక్ట్ కూడా కాకపోవచ్చు. సో ఆకలి అనేది ఒక హ్యాబిట్, ఒక అలవాటు. మనం శరీరానికి ఎలా అలవాటు చేస్తే అప్పుడు ఆకలి వేస్తుంది. మనం ఈ ఆకలి టైంలో తిండి రాదు అని అలవాటు చేస్తే ఆకలి కూడా వేయదు. సో ఈ ఆకలి అనే మెకానిజం శరీరంలో చూసినప్పుడు కొత్తగా ఏం తెలిసిందంటే వాళ్ళకి ఆకలి వేయడానికి కారణం శరీరం ఒక హార్మోన్ తయారు చేస్తుంది, దాని పేరు గ్రెలిన్ అని చెప్పేసి. సో ఎప్పుడైతే రక్తంలో ఈ హార్మోన్ పెరుగుతుందో పొట్టలో ఆ యాసిడ్ సెక్రేట్ అవుతుంది, దానివల్ల ఆకలి అనేటువంటి ఒక సెన్సేషన్ పుడుతుంది పొట్టలో బేసికలీ. సో ఇది మనం ఎలా అలవాటు చేస్తే అలాగా అనేటటువంటి తెలుసుకోవడం ముఖ్యం. సో ఈ రక్తంలో ఎప్పుడు పెరుగుతుంది అంటే ఆకలి వేసే సెన్సేషన్ ఎప్పుడు వస్తుంది అని గమనించగా వాళ్ళకి రెండు టైమింగ్స్, రెండు సార్లు శరీరానికి ఈ ఆకలి అనే రిఫ్లెక్స్ని అది క్రియేట్ చేస్తుంది. ఎప్పుడు? మధ్యాహ్నం పన్నెండుకి అటు ఇటుగా, అట్లాగే రాత్రి ఎనిమిది గంటలకు అటు ఇటుగా మాత్రమే శరీరము ఈ హార్మోన్ పెరగడం ద్వారా దానికి తిండి కావాలి అనేటటువంటి ఆకలి అనే సెన్సేషన్ అనేటటువంటి ఒక సంకేతం మనకి ఇస్తుంటుంది బేసిక్గా. మరి పొద్దున్న పొద్దున్న ఆ హార్మోన్ చాలా తక్కువగా ఉండడం గమనించారు. పొద్దున్న ఎనిమిది గంటలకి ఆకలి అనేది వేస్తుందంటే అది అలవాటు మాత్రమే. మూడు సార్లు తినడం అలవాటు చేయడం వల్ల మాత్రమే పొద్దున్న తినడం అనేది అలవాటు చేసుకుని దానివల్ల తద్వారా క్యాలరీస్ పెరిగి, తద్వారా బరువు పెరిగి, తద్వారా షుగర్, బీపీలు, కొలెస్ట్రాల్లు, ఆ తర్వాత హార్ట్ అటాక్లు. హార్ట్ అటాక్లు మనం తినే తిండిలో మార్పుల వల్ల మా మార్పు చేయకపోవడం వల్ల మాత్రమే వస్తున్నాయన్నటువంటి గమనించాలి. సో పొద్దున్న తినాల్సిన అవసరం లేదు. ఇకపోతే మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి కదా మనకి శరీరం సంకేతాలు ఇస్తుంది. అప్పుడు మనము ఈ ఈ ఏమి తినడం ద్వారా ఆకలి తగ్గించుకోవచ్చు అనేటటువంటి తెలుసుకోవడం అనేది అవసరం. ఆకలి పెంచే సబ్స్టెన్సెస్ ఏమిటి, ఆకలి తగ్గించేవి ఏంటి? ఆకలి పెంచేవి మీకు ఇప్పుడు దాకా మనకు చెప్తున్నాం పోతున్నాం. సో ఆకలి తగ్గించేవి తెలుసుకోవడం ముఖ్యం. బ్లాక్ కాఫీ, సో షుగర్ లేని, పాలు లేని, బాగా డైల్యూట్గా ఉన్నటువంటి కాఫీ తాగడం ద్వారా ఆకలి తగ్గుతుంది. ఉప్పు ద్వారా ఆకలి తగ్గుతుంది అనేటటువంటిది రెండక రెండవ సైంటిఫిక్ ఒక థియరీ. సో నిమ్మరసంలో ఉప్పు వేసుకుని తాగితే షుగర్ లేకుండా ఆకలి తగ్గే అవకాశం ఉంది. సోడా వేస్తే మళ్ళీ కాస్త కడుపులో ఆల్రెడీ యాసిడ్ ఉంటుంది కాబట్టి మంట రావచ్చు. ఉప్పు నిమ్మరసంతో ఆకలి తగ్గే అవకాశం ఉంది. బ్లాక్ కాఫీతో, డైల్యూటెడ్ టీతో, ఈ మూడింటితో ఆకలి తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఆయిల్ పదార్థాలు ఏమైనా తింటే కూడా ఆకలి తగ్గుతుంది. సో ఇవి ఆకలి తగ్గించేవి. సో ఆకలి అనేది స్టిమ్యులేట్ చేసేవంటే మనకి ఇష్టమైనటువంటి పదార్థాలు మనకు ఆల్రెడీ బ్రెయిన్లో ప్రోగ్రామ్ అయ్యాయి చిన్నప్పటి నుంచి, నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు. వాసనలు, మనం తిండి వాసనలు, ఇవన్నీ ఆకలిని స్టిమ్యులేట్ చేస్తాయి. సో సెన్సెస్ ద్వారా అది మనకు మైండ్లో ఐడియా వచ్చి స్టిమ్యులేట్ అవుతుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏదైతే మనకి శరీరానికి క్యాలరీస్ ఇవ్వదో అట్లాంటివి తీసుకోవడం అనేది ముఖ్యం. ఇప్పుడు నేను చెప్పిన మూడు పదార్థాలు మీకు చెప్పాను. అలాగే మనకి ఆకలి వేసినప్పుడు క్యాలరీస్ లేనివి మనం ఇష్టమైనవి తయారు చేసుకుని మనం తినచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నట్స్ అంటే జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్స్, పల్లీలు లేదా వేరుశనక్కాయలు, వీటన్నిటి ద్వారా తినడం వల్ల పొట్టలో బరువుగా ఉన్నట్టు ఉంటుంది, మనకి ఆకలి తగ్గుతుంది, క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి వాటిల్లో. సలాడ్స్ అంటారు. సలాడ్స్ అంటే టమాటో కానివ్వండి, కీరకాయ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, ఏదైతే కూరగాయలు చాలా క్యాలరీస్ తక్కువ ఉన్నటువంటి కూరగాయలు తినడం ద్వారా మనకి పొట్ట నిండుగా ఉంటుంది. ఇప్పుడు మన తెలివితేటలు ఎక్కడ ఉంటాయి? ఈ నట్స్ కానివ్వండి, కూర ఈ సలాడ్స్ కానివ్వండి, మనకి ఇష్టమైన రీతిలో మన రుచికరంగా ఉండడానికి, రుచులు ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి కదా, పుర్రికో బుద్ధి జోహకో రుచి అన్నారు పెద్దలు. సో ఒక్కొక్కడు ఒక రుచికర రుచి ఇష్టపడతారు కాబట్టి తనకు రుచికరంగా ఉండేట్టుకట్టు ఈ పదార్థాలని, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి వేయించిన వేరుశనగకాయలు ఇష్టం కావచ్చు, ఇంకొకటికి ఉడకబెట్టింది కావచ్చు, ఇంకొకరికి వేయించిన జీడిపప్పు కావచ్చు, ఇలా రకరకాలు వాళ్ళకి ఇష్టాయిష్టాలు ఉంటాయి. మీ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా ఈ పదార్థాలు తినట్లయితే ఆకలి వేయొచ్చు, కానీ మనం తినే తిండిలో మనకి క్యాలరీస్ లేని తిండి తింటున్నాం. సో ఆకలిని తెలివిగా మ్యానిపులేట్ చేసుకోవడమే వెయిట్ లాస్కి సీక్రెట్ అనేది మీరు తెలుసుకోవడం అనేది ఎంతో ముఖ్యం. అఫ్ కోర్స్ కొత్తగా లేటెస్ట్గా కొన్ని ట్యాబ్లెట్స్ వచ్చాయి. ఆ ట్యాబ్లెట్ చెప్పడం ఈ వీడియో పబ్లిక్గా ఉంటుంది కాబట్టి చెప్పడం అంత సేఫ్ అనేది కాదు కాబట్టి నేను చెప్పడంలో. ఆకలి తగ్గించే ట్యాబ్లెట్లు కూడా వచ్చాయి ప్రస్తుతం. బాగా వెయిట్ అధికంగా ఉన్న వాళ్ళకి బరువు తగ్గించడానికి అది వాడుతూ ఉంటాం. కానీ అది ప్రస్తుతం ఇది మీరు ట్రై చేసి మీకు ఇంకా బరువు తగ్గకపోతే అప్పుడు మనం మందులకి మనం వాడుకోవచ్చు. సో ఇదే అండి ఆకలిని తెలివిగా మ్యానిపులేట్ చేయడం ఎట్లా అనేటువంటి అంశం మీద ఇప్పుడు మనం మాట్లాడాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. ఇవి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కరెక్ట్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ మీకు మీ ఫ్రెండ్స్కి అందించడానికి మీ తోచిన సహాయం మీరు చేయండి. నమస్కారం.